శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర శనిధ్యే రాఘవే కేతవే నమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ దేవ దేవకార్య సముచేత అందరికీ శుభోదయం ప్రతి మాసంలోనూ మాసఫలాలు పక్షఫలాలు తెలుపుకుంటూ ఉన్నాం కదా అదేవిధంగా అప్పుడప్పుడు గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది కూడా చెప్పుకుంటూ ఉంటాం అందులో భాగంగా మరి మే ఒకటి నుండి గురుగ్రహం మారబోతుంది గురుగ్రహం అంటే మనకు తెలుసు చాలా పెద్ద గ్రహం ఈ పెద్ద గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారాలి అంటే దాదాపు ఒక సంవత్సర కాలం మీద కొన్ని రోజులు పడుతుంది ఈ సంవత్సర కాలం కూడా గురువు మారిన తర్వాత ఫలితాలు వేరుగా ఉంటాయి ఎందుకు అంటే గురుగ్రహం అత్యంత శుభగ్రహం అని చెప్తాం గురువు యొక్క దృష్టి ఉన్నట్టయితే గురువు యొక్క స్థితిని బట్టి దాదాపు అనేక రకాలైన కష్టాలు నష్టాలు పోయి ఇస్తుంది చాలా వరకు మనకు ఎంతటి మిగతా గ్రహాల దోషాలు ఎన్నున్నప్పటికీ గురుగ్రహం కనుక సరైన స్థానంలో ఉంటే ఆ చెడంతా పోతుంది అన్నదే మనకు శాస్త్ర ప్రామాణికం దీని ప్రకారంగా చూస్తే మనకి మరి గురువు మారుతూ ఉన్నప్పుడు మారినందువల్ల ఏ ఏ గ్రహాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకోవాలి అంటే దీనికంటే ముఖ్యంగా మనకి ఇంకొక మాట కూడా చెప్తుంటాం గురుగ్రహం ఎప్పుడెప్పుడు మారుతుందో ఆ మారినప్పుడు తప్పనిసరిగా ఒక నదికి పన్నెండు నదులకు పన్నెండు సార్లు మనకు పుష్కరాలు వస్తాయి పన్నెండు సంవత్సరాలకు ఒక పుష్కరం వస్తుంది కదా ఈ గురువు గ్రహం మారినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయి అన్నమాట అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి ఇది గురుగ్రహం యొక్క ప్రత్యేకత అంతేకాదు అనేక వేల చెడులు నష్టాలు కష్టాలు ఉన్నటువంటి వాటిని ఒక్క గురు దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పొడగొడుతుంది అన్నటువంటిదే మనకు తెలిసిన విషయం మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందో చూద్దాం తదుపరి రాశి వృచ్చిక రాశి వృచ్చిక రాశి వారికి గురువు యొక్క స్థితి ఏడులో ఉంది ఇక పదకొండు ఒకటి మూడు మీద దృష్టి ఉంది పదకొండు ఒకటి మూడు మీద దృష్టి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఏడులో ఏడులో స్వయంగా అంటే సప్తమంలో ఉన్నాడు సప్తమంలో గురువు ఉన్నాడు అంటే చక్కగా చాలా మంచి జరుగుతుంది ఎందుకంటే ఎవరికి ఎలా మంచి జరుగుతుంది అంటే ఎవరికైనా ఏ కుటుంబానికైనా వైవాహిక బంధం చాలా ముఖ్యం వైవాహికంగా భార్యాభర్తల మీద చక్కటి అన్యోన్యం ఈ లైఫ్ పార్ట్నర్స్ తోటి చక్కటి అన్యోన్యం ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందని చెప్పొచ్చు అయితే లైఫ్ పార్ట్నర్ లేని వాళ్ళు అంటే ఇంకా పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి కోసం ప్రయత్నం చేసినటువంటి వారికి చక్కటి లైఫ్ పార్ట్నర్ దొరుకుతుందని చెప్పొచ్చు మీ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది అని చెప్పొచ్చు చక్కగా మంచి లైఫ్ పార్ట్నర్ దొరుకుతుంది ఇక్కడ కూడా ఆలోచించాలి లైఫ్ పార్ట్నర్ దొరుకుతుంది అనగానే మేరెన్లో ప్రయత్నించి మా మీరు అన్నది తప్పు అని చెప్పడానికి లేదు ఎందుకంటే ఇప్పుడు శుభముహూర్తాలు లేవు కాబట్టి మీరు వెతుక్కున్నటువంటి ఆ లైఫ్ పార్ట్నర్ శుభముహూర్తాలు వచ్చిన తర్వాత వివాహం అవుతుంది ఇక ఇప్పటికే వివాహం అయినటువంటి వారికి చక్కగా భార్యతో కానీ భార్య ఉంటే భర్తతో కానీ చక్కటి అన్యోన్యమైనటువంటి సంబంధం ఉంటుంది ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళతో ఇద్దరికి కూడా ఆ పార్ట్నర్స్ మధ్యలో చక్కటి ఒక రకమైనటువంటి ఇద్దరిది ఒకే మాటగా వ్యాపారం సాగుతుంది చక్కగా ఉంటుంది అంతేకాదు ఇక పదకొండులో పదకొండు పైన గురు దృష్టి ఉంటే కూడా మనకి చాలా వరకు మంచి జరుగుతుంది విజయ సానందం విజయాలే చవి చూస్తాం అన్నింట్లో కూడా మనం పెట్టిన పెట్టుబడులు కానీ మనం మాట్లాడిన దగ్గర కానీ ఎక్కడైనా సరే విజయాలను చవి చూసేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది ఇక ఒకటి పైన దృష్టి మూడు పైన దృష్టి రెండు కూడా చాలా మంచివి ఒకటి పైన దృష్టి అంటే తనుభావం మీద దృష్టి ఉన్నప్పుడు మనం మాట్లాడేటువంటి అంటే మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక స్పష్టమైన నిర్ణయం ఉంటుంది అలాగే మనం యొక్క మనం చేసేటువంటి పనులకు స్పష్టమైనటువంటి ఉంటుంది ఆరోగ్య రీత్యా బాగుంటుంది దేహదారుఢ్యం బాగుంటుంది దేహానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఒక నడక నడత అన్నీ కూడా చక్కగా ఉంటాయి ఇవన్నీ కూడా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అని ఏదైతే అంటుంటారో అలాంటివన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి అంతేకాదు మూడులో ఉన్నప్పుడు ఇది మనకు వాక్స్థానం కమ్యూనికేషన్ స్థానం సోదర స్థానం ఈ ఈ సోదర స్థానం ఎలా ఉంటుంది అంటే మనకంటే చిన్నవాళ్ళు అయినటువంటి మన తమ్ముళ్ళు కానీ ఎవరైనా ఉంటే వారికి మంచి జరుగుతుంది మనం మాట్లాడేటువంటి ప్రతి మాట స్పష్టంగా అంటే కమ్యూనికేషన్ చాలా క్లియర్గా మనం ఏదైతే ఎవరికైతే చెప్పాలనుకున్నా చాలా క్లియర్గా వారికి అందుతుంది అంటే ఎవరికితో మాట్లాడినా కూడా చక్కగా ఉంటుంది అంటే ఆరోగ్య రీత్యా బాగుంటుంది మన యొక్క క్రమశిక్షణ బాగుంటుంది సోదరులతో బాగుంటుంది కమ్యూనికేషన్ బాగుంటుంది అన్నీ బాగుంటాయి అని చెప్పొచ్చు ఏ విషయంలోనైనా మనం ఒక పట్టుబట్టి పట్టుదలగా ఉంటే తప్పనిసరిగా విజయం మనదిగానే ఉంటుంది అని ఈ రాశి వారికి చెప్పొచ్చు అయినా సరే మిగతా గ్రహాల వల్ల ఏదో అననుకూలమో అనిపించింది అన్నప్పుడు చెప్పినటువంటి కింద చెప్తున్నటువంటి కొన్ని రెమెడీస్ని అయితే చేయవలసిందిగా చెప్పచ్చు మనకందరికీ అందరికీ తెలిసిందే గురుగ్రహం అంటే పెద్ద గ్రహం రాశి కాలం మా ఒక రాశి నుండి ఇంకొక రాశి మారడానికి సంవత్సరం మీద ఇంకా కొన్ని రోజులు పట్టేటువంటి గ్రహం ఏది ఉంది అంటే గురుగ్రహం అన్నిట్లోకి శుభగ్రహం ఏది అంటే గురుగ్రహం ఎన్నో పాపాలని హరించగలిగినటువంటి గ్రహం గురుగ్రహం అయితే ఈ గురుగ్రహం నుండి ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకొని ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువారం వ్రత నియమాన్ని పాటించాలి గురువారం రోజు మధ్య మాంసాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయాలి అలాగే గురువారం రోజు వీలైతే కొంచెం పసుపు వర్ణానికి సంబంధించినటువంటి వస్త్రధారణ చేయడం ఇంకొక విషయం గురువారం రోజు మనకు అంటే కేవలం దత్తాత్రేయ స్వామి ఇలా మనం దేవాలయాలకు గురువులకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడమే కాదు మనకు సంబంధించినటువంటి గురువులు ఎవరున్నా కూడా వారిని వారిని సత్కరించడము వారికి సేవ చేయడం సత్కరించడం కంటే ముఖ్యంగా సేవ చేయడం అన్నది చాలా ముఖ్యం వీటితో పాటు గురు అనుగ్రహం కలగాలన్నా ఇంకేది కలగాలన్నా కూడా మనకు ఆర్థికంగా కానీ మానసికంగా సంతోషం కలగాలన్నా మనం చేయాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గోషాలకు వెళ్ళడం గోవుకి గ్రాసం తినిపించడం ఇది వీలైతే గురువారం చేయండి లేదు అంటే మీకు ఇష్టం వచ్చిన రోజు ఏ రోజైనా చేయొచ్చు ఇలా చేయడమే కాకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుగ్రహ స్తోత్రాన్ని చదవడం కూడా మర్చిపోకుండా చేయండి ఇది సంవత్సర కాలం ఉండేటువంటి మార్పు కాబట్టి ఏదైనా మీకు అనుకున్నటువంటి అనుకూలత లభించకపోతే కనుక ఈ రెమెడీస్ చేసినట్టయితే మీరు శుభంగా ఉంటారని చెప్పచ్చు మరి గురుగ్రహ మార్పు వల్ల ఒక్కొక్క రాశికి ఎలా ఉంది అంటే దాదాపుగా అందరికీ బాగా ఉన్ బాగానే ఉంటుంది అక్కడక్కడ చిన్న చిన్న పరిణామాల వల్ల కొద్దిగా అటు ఇటుకన్నా దాన్ని ఎలా చేసుకోవాలి ఏం చేయాలి అన్నది ఒకటి తెలుసుకోవాలి రెండవది ఇది మనం చెప్తున్నటువంటి ఈ స్థితి కేవలం గురు గ్రహం ఉండడం వల్ల ఉండేటువంటి ఉపయోగాలు మాత్రమే ఉండేటువంటి ప్రభావాలు మాత్రమే అంతే తప్ప మిగతా గ్రహాలను అన్నింటినీ తీసేసి ఇదే మొత్తము ఫలితం అని చెప్పట్లేదు మిగతాది జాతక ఫలంలో మనకు గోచార రీత్యా కానీ మామూలుగా ఉండేటువంటి ఫలితంతో పాటు ప్రత్యేకించి గురువు మారి ఉండడం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏంటి పరిస్థితులు ఏంటి అన్న విషయం మాత్రమే చెప్తున్నావు అది దృష్టిలో పెట్టుకోవాలి ఇక ఎవరికైనా ఏదైనా అంటే కొంచెం చెడు ఉన్నప్పుడు కూడా అది చెడు అని అనుకోకండి ఎందుకంటే కొన్నిసార్లు గురువు వల్ల వచ్చేటువంటి చాలా మంచి యోగాలు కూడా ఉన్నప్పుడు లేదు జన్మజాతకంలో చాలా మంచి యోగాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా ఈ చెడు కూడా కనిపించకపోవచ్చు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి ఇక ఎక్కడైనా ఎవరికైనా సరిగ్గా లేదు అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రతం గురువు అంటే అయినటువంటి దత్తాత్రేయు గురువులు అయినటువంటి దత్తాత్రేయులకు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళడం రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం అక్కడ పూజలు చేయడం పూజలు చేయించడం ఆ రోజు ప్రత్యేకించి మనం పసుపు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలను మనం ధరించడం ఇంతేకాదు శనగపప్పుతో చేసినటువంటిది కానీ శనగపప్పు కానీ ఎవరికైనా దానం చేయడం ఇవన్నీ మనం ఎందుకు చేయాలి అంటే దీనివల్ల మనకి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది అంతేకాకుండా ఎవరైనా సాధు సంతులు గురుతుల్యులు గురువులు ఋషి అంటే సా ఋషుతుల్యులు అయినటువంటి కొందరు మహానుభావులు మనలోనే సమాజంలోనే ఉంటారు అలాంటి వారికి ఏదో మనం వెళ్ళి వారికి నమస్కరించడం లేకపోతే వారికి సేవ చేయడం ఇలాంటివి ఏది చేసినా సరే గురుగ్రహం వల్ల వచ్చినటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం ఆనందంగా సుఖంగా ఉంటాం ఆనందంగా సుఖంగా అందరూ ఉండాలన్నదే నాకాంక్ష సర్వే జనా సుఖనోభంతో అందరూ ఆనందంగా ఉండాలి అందులో మనం ఉండాలి నమస్తే